తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది SVS gold.
Kumari 21Fలో ఈ ముందు 3 సినిమాల తర్వాత నాలుగో సినిమానా, ఐదో సినిమా Kumari 21F almost.
ఆ! Run Raja run, Patasu, Dochey, రాజుగారి గది, ఆ గ్యాప్‌లో చేస్తా ఉన్నా.
So జోచే రాజు
అన్నిట్లో చిన్న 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 చిన్నయి. దోచేయిలో పర్వాలేదు, మంచి రోలే. త్రూ ఔట్ చైతన్య గారి పక్కన ఉంటాను. ఆ తర్వాత కుమారి 21Fలో ఫుల్ లెంత్ ఎక్కువ రోజులు.
కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేసినట్టు.
అది మనకు తెలీదు అసలకి. ఎవరికి చెప్పలేదు అసలు మాకు.
సినిమా రిలీజ్ వరకు ఎవరు అసలు ఎవరు?
ఆహా! షూట్ చేసేటప్పుడే చెప్పలేదు మాకు.
ఆ!
ఇది మీ మీ క్యారెక్టర్‌లు ఇయ్యి అని చెప్పి క్లైమాక్స్ తప్ప అన్నీ చెప్పారు.
హ్మ్. హ్మ్.
షూటింగ్ చేసుకుంటా వెళ్తున్నాము.
సినిమా చూసేంత వరకు కూడా క్లైమాక్స్ వరకు ఎవరికి తెలియదు అసలు అది.
ఆహా! యాక్ట్ చేసే వాళ్ళకి తెలుస్తాయి కదా మామూలుగా.
హ్మ్. హ్మ్.
అరే వీళ్ళకి ముందే చెప్పేస్తే వీళ్ళు ఒక్కొక్కరు కన్ను పైకి పెట్టి కొంచెం విలన్‌లాగా బిహేవ్ చేస్తారని ఎవరికి చెప్పలేదు.
హ్మ్.
లాస్ట్‌కి వచ్చినప్పుడు నెగెటివ్ షేడు అయన్నీ తెలిసింది.
హ్మ్. హ్మ్. ఏంటి దాని రియాక్షన్ ఎలా ఉన్నది అసలు ఫస్ట్ ఒక్కసారి నెగెటివ్ షేడ్స్‌లో కనిపించేసరికి?
అంటే నోయలు, నవీను ఫుల్ నెగెటివ్‌గా కనిపించారు.
హ్మ్.
Sudharshan దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైపోయిందంటే, అంటే అక్కడ జోకు సుకుమార్ సార్ వాళ్ళ ఆఫీస్‌లో.
ఓకే.
ఈడి మీద ఏదోలే పాపం ఏదో తెలియక చేశాడనే ఫీలింగ్ ఉంది. నోయల్ అయితే కంప్లీట్ నెగెటివ్.
ఆ! అవును. ఆ!
ఫుల్ విలన్ లాగా కనిపించాడు.
హ్మ్.
నవీన్ కూడా విలనే. ఈడేదో పాపం తెలియక చేసాడులే అన్న ఫీలింగ్ ఉంది అన్నారు.
హ్మ్. ఓకే. ఫస్ట్ సినిమాకొచ్చిన రెమ్యునరేషన్ గుర్తుందా భయ్యా? 'రన్ రాజా రన్'కి ఏం చేశారు?
ఆ! దానికి మా సుజిత్ భయ్యది అది అయిపోయింది.
ఎంతొచ్చిందసలు?
సుజిత్ భయ్య అక్కడ మనీ ఇస్తారు తీసుకెళ్ళు, ఆల్ the very best అని నన్ను బాగా సపోర్ట్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను 1000 2000 అడుగుదాము, ఫస్ట్ సినిమా అది 2014లో.
హ్మ్. హ్మ్.
తీసుకొని సెంటిమెంట్‌గా ఫస్ట్ సినిమా ఫ్రీగా చేస్తే మనకి ఇంక మళ్ళీ డబ్బులు రావు, అవన్నీ దేవుడికి ఏదైనా వేద్దాం ఆ టైప్లో వెళ్ళి అడుగుతా ఉన్నా. వాళ్ళు కూడా అక్కడ నరసింహ భయ్య కాదులే సినిమా బడ్జెట్ ఎక్కువైంది, నెక్స్ట్ సినిమా నుంచి మంచిగా రెమ్యునరేషన్ ఇస్తాం, ఇది కొంచెం చూసుకో అంటున్నారు. అది కాదండి మీ ఇష్టం అండి, అది నేను చెప్తున్నా, అదే నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు దాంట్లోనే ఉండింది, ఎంత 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 అనే దాంట్లో. తీరా చూస్తే వాళ్ళు 3500 చేతిలో పెట్టారు.
ఓకే.
నేనేమో 1000 రూపాయలు అనుకుంటున్నాను నేను.
మీరు ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువుంది.
3500 ఇచ్చారు.
ఆ!
అసలు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాను నేను. ఆ తర్వాత యువి క్రియేషన్ ప్రొడ్యూసర్ వంశీ గారికి కూడా చెప్పా, ఇలా జరిగిందండి అది ఇది అని.
ఆ!
ఆయన కామెడీగా నవ్వి, అయితే ప్రొడక్షన్ కంట్రోల్ చేయాలా, ఓవర్ బడ్జెట్ అయిపోతున్నాయి.
ఆ! ఓకే.
ఫస్ట్ రెమ్యునరేషన్ అయితే 3500.
ఏం చేశారు వాటిని?
చాలా రోజులు ఇది ఎక్కడేద్దాం, ఏ గుళ్ళో వేద్దాం అని అన్నీ అనుకొని ఫ్రెండ్స్తో కూర్చొని ఖర్చు పెట్టేశాం.
ఓకే.
అంటే ఈ ఫ్రెండ్స్ అంటే ఎవరో కాదు, ఈ శ్రీకాంత్, శేఖర్ రాజా గారు, వీళ్ళందరూ కూడా ఏం లేదు మంచిగా నాన్ వెజ్లు అవి తెచ్చుకుని ఒక పార్టీ లాగా చేసుకొని, అంటే వీళ్ళతోనే ట్రావెల్ అయ్యాను, వీళ్ళతోనే స్టార్ట్ అయ్యాను.
హ్మ్.
నా షార్ట్ ఫిల్మ్ తీసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరం కూర్చొని సరదాగా ఎంజాయ్ చేసాం.
ఏంటంటే ఈ 75 సినిమాలు చేసుంటారు ఇప్పటివరకు? 75 నుంచి 150 మూవీస్ అయినాయా?
లేదు 150. <laughs> అంటే చిన్నయి, పెద్దయి వన్ డే చేసినవి కూడా కౌంటే కదా!
అన్నీ కలిపి. అవును. అవును.
'రన్ రాజా రన్ 2' 'నారీ నారీ నడుమ నారి'తో Almost 150 plus.
ఇప్పుడు 'మురారి' వరకు. Super. Congrats అయితే 150 సినిమాలు పూర్తి చేసుకున్నారు సక్సెస్‌ఫుల్‌గా.
<laughs> Thank you భయ్యా. <chuckles> దాంట్లో ఒక 20 ఆగిపోయి ఉంటాయేమో నాకు తెలిసి.
ఓకే.
పోస్ట్ ప్రొడక్షన్‌కి వచ్చే టయానికో లేకపోతే ఎక్కడో అయి.
ఎప్పుడో ఒకటి బ్యాక్‌లాగ్స్ ఉంటాయి అవి.
ఆ! అందరికీ ఉంటాయి.
ఆ!
ఆ!
అయి ఎప్పుడో వచ్చేస్తాయి బయటికి డైరెక్ట్‌గా ఓటీటీలో రిలీజ్ అవ్వటం.
అంటే కొన్ని కొన్ని సినిమాలు 50% అయినాక ఆగిపోతుంటాయి.
హ్మ్.
కొన్ని స్టార్ట్ అయిన 10 రోజులకి ఆగిపోతుంటాయి కదా!
హ్మ్.
అలాంటివి ఒక 10 15 ఉన్నాయి. మిగతాయన్నీ బయటికి.
అంటే మధ్యలో అంటే ఈ దాదాపుగా 2014 first movie?
ఆ!
2014 14 to 2026 12 years జర్నీలో అంటే మధ్యలో ఎప్పుడన్నా డిసప్పాయింట్ అయ్యారా?
14 to హ్మ్.
అరే! చేస్తున్నాం గానీ ఇంకా మోర్ డిజర్వ్, ఇంకా రావాలి మనకు గుర్తింపు, మోర్ డిజర్వ్ ఎప్పుడైనా డిసప్పాయింట్ అయ్యారా?
ఆ! అంటే అవును. ఆహ్,
లేదు అందరితో పోల్చుకుంటే ఇంకా బెటర్‌గానే ఉన్నానని సజె హ్మ్.
అదే 2 ఉన్నాయి. ఇప్పుడు ఏమవుద్దంటే చాలామంది అడుగుతుంటారు. మామూలుగా కావాల్సినోళ్ళే. "ఒరేయ్! ఇంకా మంచి పొజిషన్‌లో ఉండాలి గదా! ఏంట్రా ఇంకా ఎక్కడున్నావు?" ఆ టైప్‌లో కొంతమంది అంటుంటారు.
హ్మ్.
నా వరకు నేను చాలా బెటర్ పొజిషనే ఉన్నాను చాలా మందితో పోలిస్తే. పాపం వాళ్ళు ఇంకా స్ట్రగుల్‌లో ఉన్నారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకున్నప్పుడు పాజిటివ్‌గానే ఉంటది. ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక సినిమా నమ్ముకుంటాం. ఈ సినిమా అదిరిపోద్ది. ఈ సినిమా నుంచి మనకి లైఫ్ మారిపోద్దని. అది టక్కన ఆడలేదనుకోండి, ఇంకో సినిమా కోసం చూసుకోవాలి ఇంకా. ఇంకోటి మంచి క్యారెక్టర్. ఇప్పుడు సపోర్టింగ్ క్యారెక్టర్‌లు వేరు. చాలా మంచి క్యారెక్టర్ వేరు. అంతే కదా! నలుగురు ఫ్రెండ్స్‌లో నేను ఒక ఫ్రెండ్‌లాగా ఉన్నాననుకోండి, మనకేదో చిన్న మైలేజ్ అది.
హ్మ్.
అసలకి సినిమాలో ఒక కీలకమైన రోలు వీడొచ్చినప్పుడు అదిరిపోయిందిరా కామెడీ అంటే, అది మనల్ని నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్ళిపోద్ది. ఇంకా బెటర్ క్యారెక్టర్‌లొస్తాయి. దానికోసం ఎప్పుడు వెయిటింగే.
హ్మ్.
నేనేంటి ఆల్రెడీ స్టార్ కమెడియన్స్ కూడా వెయిటింగే. ఇప్పుడు మనకి స్టార్ కమెడియన్‌లు కూడా ఒక సినిమాలో విపరీతంగా నవ్విపించారంటే, వాళ్ళకి మళ్ళీ అంత స్కోప్ ఉన్న క్యారెక్టర్ రావడానికి ఇంకా 1 ఇయర్, 2 ఇయర్స్ పడతది.
హ్మ్.
అంతే కదా! బ్యాక్ టు బ్యాక్ అదిరిపోయే క్యారెక్టర్‌లు రావు. అది అదృష్టం అంతే ఇంకా.
ఓకే. ఏంటంటే అంటే మీకు అలాంటి క్యారెక్టర్ పడలేదనుకుంటున్నారు ఇప్పటి వరకు 150 సినిమాల్లో.
లేదు లేదు. పడ్డాయి కాబట్టే 150 సినిమాలు జరిగాయి.
ఇది Sudharshan అది. <laughs> ఆ!
100%.
ఆ!
అంటే నేను ఏ రేంజ్‌లో ఉన్నానో పక్కన పెడితే కంటిన్యూగా బిజీగా ఉన్నాను.
హ్మ్.
చేసిన అందరి హీరోలతో రిపీట్‌గా చేస్తున్నాను. డైరెక్టర్‌లతో రిపీట్‌గా చేస్తున్నాను. ఎంతో కొంత 100% బావుంది. మనం పైకి చూసుకుంటా పోతే మనకు పైకి చూస్తానే ఉంటాం.
ఓకే.
ఎప్పుడోసారి తగులుతది అంతే.
అంటే మోస్ట్ అంటే నిన్న ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మీ గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా విన్నాను.
ఆ!
చాలా కంఫర్టబుల్ ఆర్టిస్ట్ అసలు.
ఆ!
చెప్పిన టైంకి 10 నిమిషాల ముందు అక్కడుంటాడు.
ఆ!
అసలు ఏమీ పట్టించుకోడు. హ్యాపీగా తన వర్క్ చేసుకొని వెళ్ళిపోతాడు. అంటే చాలా తక్కువ రేర్ ఆర్టిస్ట్‌ల గురించి అంటే నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ మందికి అలాంటి పేరొస్తది.
ఆ!
చాలా కంఫర్టబుల్ ఆర్టిస్టు అంటే ఆ రిలేషన్ అలా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు మీరు.
హ్మ్. హ్మ్.
సో, మీరు సంపాదించుకుంది మీరన్నట్టుగా మోర్ డిజర్వ్ కాకపోయినా ఇప్పుడు బిహేవియర్ ఇక్కడ టాలెంట్ కంటే బిహేవియర్ కూడా చాలా ముఖ్యం ఇండస్ట్రీలో.
అవును. అవును. అవును.
అది ఖచ్చితంగా Sudharshan లో ఉందని నేను ప్రత్యక్షంగా విన్నా మాట్లాడితే.
<chuckles> Thank you భయ్యా.
హ్మ్.
ఏంటంటే నాకిది దీని వాల్యూ తెలుసు.
హ్మ్.
సినిమా అవకాశం వాల్యూ నాకు మరీ బాగా తెలుసు. ఎందుకంటే నన్ను ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో, ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ, ఫేస్‌బుక్‌లో గానీ అందరూ అడుగుతూనే ఉంటారు. అన్న ఏదైనా ఒక అవకాశం ఇప్పించన్నా, ఏదో నా దగ్గర కథ ఉంది ఇనిపించి, ఇయన్నీ చాలామంది అడుగుతా ఉంటారు.
హ్మ్.
కానీ అవకాశం రావడం అనేది చాలా గ్రేట్ కదా! అన్ని రకాలుగా.
అవును.
నాకు అవకాశం వచ్చింది. దాన్ని నేను ఎక్కడా నెగ్లెక్ట్ చేయకుండా చెప్పిన టైంకి షార్ప్‌గా ఇప్పుడు 7:30 అంటే 7:30కి వాళ్ళ కంఫర్టబుల్ టైంలో నేనెళ్ళి ఎందుకంటే నాకు డబ్బులు ఇస్తున్నారు. నేనేం ఫ్రీగా ఎళ్ళట్లేదు.
హ్మ్.
కాబట్టి చెప్పిన టయానికి ఎళ్ళి నా పని నేను చేసుకొని వచ్చేయడం అనేది 100% అయితే ఫాలో అవుతున్నా ప్రస్తుతానికి.
హ్మ్. అంటే ఇప్పుడు ఉన్న ఇండస్ట్రీలో ఉన్న ఒక కమెడియన్స్‌లో మీకంటూ ఒక ప్రత్యేక మీ డైలాగ్ డెలివరీ పర్టిక్యులర్‌గా.
హ్మ్. ఆ!
సో, మీ Sudharshan అంటే నెల్లూరు యాసలో మీరు చెప్పే డైలాగ్ చాలా మందికి అట్రాక్ట్ అవుతారు.
ఆ!
చాలా మంది మీ డైలాగ్ డెలివరీ కూడా చాలా బాగుంటుందని చెప్పేసి అంటుంటారు.
హ్మ్.
అంటే ఆ మాడ్యులేషన్ అలా కంటిన్యూ చేస్తున్నారు ప్రతి సినిమాలో. ఎక్కడైనా మీకు బ్రేక్ చేయాలనిపించిందా ఎక్కడైనా అసలు?
ఆ! ఆ! యాక్చువల్‌గా ఆ డోస్ తగ్గింది.
ఆ!
ఎప్పుడైతే నేను స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు నెల్లూరు స్లాంగ్ ఉందో, నెల్లూరు స్లాంగ్ ఇప్పుడు నేను మాట్లాడేది మీకు తెలుస్తుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు కడప అనుకోండి, ఇంకొంచెం ఏం బి ఏం ఎట్టుండావు కొంచెం లెవెల్ ఎక్కువుంటది.
హ్మ్.
ఇప్పుడు ఈస్ట్, వెస్ట్ మీకు తెలుసు. తెలంగాణ వేరే రేంజ్‌లో ఉంటది. చిత్తూరు వేరే రేంజ్‌లో. నాదేమైపోయిందంటే హైదరాబాద్‌కొచ్చి 12 సంవత్సరాలు అయిపోవడం వల్ల, ఇక్కడ ఫ్రెండ్సు, ఇక్కడ వీళ్ళతో తిరగడం వల్ల ఏమైపోయిందంటే, ఆ స్లాంగ్ కాస్త నార్మల్ అవుతూ వస్తుంది.
హ్మ్. ఓకే.
కొన్ని కొన్ని పదాలైనా మారుతున్నాయి. నాకు ఈస్ట్, వెస్ట్ ఫ్రెండ్స్ ఎక్కువున్నారు. వాళ్ళ వల్ల ఇప్పుడు ఎవరిని కల్పించినా కూడా అండి, అండి అని అలవాటైపోయింది. అంటే బ్రో అంటున్నా, లేకపోతే అండి అంటున్నా. అలా అలవాటైపోయింది. ఫస్ట్‌లో ఉన్న స్లాంగు అది డిఫరెంట్ స్లాంగ్ అని తెలీదు నాకు. నా పక్కనుండే వాళ్ళందరూ తిరుపతి, నెల్లూరు, చిత్తూరోళ్ళే. రూమ్‌లో గూడా. షార్ట్ ఫిల్మ్ తీసినా కింద కామెంట్స్ వస్తున్నాయి. "రేయ్! వీడి స్లాంగ్ బావుంది, డిఫరెంట్‌గా ఉందని" ఆ కామెంట్స్ చూసిన తర్వాత అర్థమైంది నాకు.
హ్మ్.
ఓహో! నేను చిన్నప్పటి నుంచి నెల్లూరులోనే ఉన్నా. తిరుపతి, నెల్లూరు, పొద్దుటూరు. వేరే ఊరు తెలీదు.
హ్మ్.
ఎక్కడికి పోలేదు. ఇక్కడికొచ్చినాక ఈ స్లాంగ్ ఇంపార్టెన్స్ ఉంది. డిఫరెంట్‌గా మాట్లాడుతున్నాడు. అంటే ఎవరి టైమింగ్స్ వాళ్ళకుంటాయి.
యెస్. హ్మ్.
మీకో వే ఆఫ్ స్టైల్ ఉంటది. నాదొక స్టైల్ ఉంటది. ఈ స్టైల్ నచ్చింది. ఓకే. అందుకని ఇది కంటిన్యూ అవుతూ ఉంది. ఎక్కడో కొంచెం తగ్గింది సాఫ్ట్‌గా.
ఓకే.
అది కూడా మంచిదే అని చాలామంది డైరెక్టర్లు చెప్పారు. ఒరేయ్!
హ్మ్.
న్యూట్రల్‌గా ఉండడం కూడా హ్యాపీ.
హ్మ్.
అన్ని సినిమాలకి కనెక్ట్ అయిపోతావు అని.
ఇప్పటివరకు అంటే కెరీర్‌లో రకరకాల క్యారెక్టర్స్ చేశారు.
హ్మ్.
కానీ అంటే ప్రతి పాత్ర అంతో ఇంతో సిమిలర్‌గా ఉంటది నెక్స్ట్ పాత్రకు.
అవును.
అంటే కమెడియన్స్‌కి దాదాపుగా ఉన్న ఇష్యూయే అది.
అవును. ఆ!
దాన్ని మీరు ఫేస్ చేసారా? మీకు అనిపిస్తుంటదా? అరే! అన్నీ ఒకే రకంగా ఉంటున్నాయి.
ఆ!
ఏదన్నా
ఇప్పుడు మీరు చెప్పినట్టు కమెడియన్స్‌కి మాకు ఆల్మోస్ట్ బయట ఏదైతే రెగ్యులర్‌గా రియల్ లైఫ్‌లో జరుగుతున్నాయో అలాంటి కథలనే తీసుకొచ్చి సినిమాలో పెడుతుంటారు.
హ్మ్.
అలాంటి వాడికి ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటది.
అవును.
ఇంకోటి ఏంటంటే ఏజ్ గ్రూప్ ఒకటి. ఈ ఏజ్ గ్రూప్‌కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫ్రెండ్ క్యారెక్టర్‌లు. స్పెషల్ క్యారెక్టర్‌లు తక్కువ వస్తుంటాయి. వీటిలో సిమిలర్‌గా అయితే ఉంటాయి. దీంట్లోనే చిన్న చిన్న డిఫరెన్స్‌లు ఉంటాయి అంతే. ఊర్లు మారొచ్చు, క్యారెక్టర్‌లు మారొచ్చు.
హ్మ్.
ఒక దాంట్లో బ్యాంక్ ఎంప్లాయీ, ఒక దాంట్లో కానిస్టేబులు, అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా.
ఓకే. అంటే ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఏమైందంటే, ఇంతకుముందు కమెడియన్స్ అంటే ఆహ్, ఆహ్, ఖచ్చితంగా క్యారెక్టర్స్ వచ్చి వాళ్ళే చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రలో క్యారెక్టరైజేషన్‌లోనే ఒక కామెడీ మిక్స్ చేస్తున్నారు డైరెక్టర్లు.
హ్మ్. అవును. అవును.
దానివల్ల ప్రతి ఒక్కరూ కామెడీని పండిస్తున్నారు.
అవును.
సో, ఇది ఎలా అనిపిస్తుంది? టఫ్‌గా అనిపిస్తుందా? అరే అమ్మ! కాంపిటీషన్ పెరిగినట్టు అనిపించి, లేకపోతే అంటే పంచెస్ మీకు ఉంటాయి, ఎదుటి వాళ్ళకి కూడా ఉంటున్నాయి.
అవును.
సో, ఈ ఈ ఈ వేరియేషన్ గాని, డిఫరెన్స్ గాని మీకు అనిపించిందా?